పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమీన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఆగమన కాలానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాము. క్రిస్మస్ కాలంలో క్రైస్తవులు స్టార్స్ను ఎందుకు పెడతారో తెలుసా? సమాధానం మరికొద్ది రోజుల్లో ఆగమన కాలంలోనికి ప్రవేశించబోతూ ఉన్నాం. ఇంకో నెల రోజుల్లో క్రిస్మస్ పండుగను జరుపుకోవడానికి సిద్ధపడుతూ ఉన్నాం. క్రిస్మస్ వెలుగుల పండుగ, దానికి సంకేతంగా మన గృహాల్లో, దేవాలయాల్లో, గ్రామ పురవీధుల్లో క్రిస్మస్ స్టార్స్ను అమర్చి ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేస్తారు. అయితే అసలు ఈ స్టార్ని ఎందుకు పెడతారు? దాని వెనుక ఆసక్తికరమైన కోణం ఏదైనా ఉందా అన్న విషయాల్ని భక్తి శ్రద్ధలతో తెలుసుకుందాం. ప్రభు ఇట్లనుచున్నాడు, బెత్లెహేము ఎఫ్రాతా, నీవు యూదా నగరములలో మిక్కిలి చిన్నదానవు, అయినను ఇజ్రాయేలును ఏలబోవాడు నీ నుండియే ఉద్భవించును. పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు ఆయన సాక్షాత్కరించువాడు. మీకా గ్రంథం 5వ అధ్యాయం 2వ వచనం. లోకరక్షకుడైన దైవ కుమారుడు క్రీస్తు బెత్లెహేములో జన్మిస్తారని ప్రవక్తలు క్రీస్తు పుట్టుక మునిపే ప్రవచించారు. ఆ ప్రవచనాన్ని నెరవేరుస్తూ క్రీస్తు బెత్లెహేములో జన్మించారు. మత్తయి సువార్త 2వ అధ్యాయం 1వ వచనం. పశువుల తొట్టిలో యేసుక్రీస్తు జన్మించుట ద్వారా ఆయన అందరికీ అందుబాటులో ఉండే దేవుడని రుజువు చేయబడింది. ఆయన జన్మించిన తరువాత మొట్టమొదటిగా ఆయన్ను దర్శించిన వారు సామాన్యులైన గొర్రెల కాపర్లు. క్రీస్తు ఎక్కడో రాజభవనంలో పుట్టి ఉన్నట్లయితే సామాన్యులు ఆయన్ను చూడగలిగేవారు కాదు. యేసుక్రీస్తు జన్మించిన వెంటనే ఆకాశంలో ఒక కొత్త నక్షత్రం పుట్టింది. మిగతా నక్షత్రాల కంటే అత్యంత ప్రకాశవంతంగా వెలుగుతూ ఆ నక్షత్రం వైపే అందరి దృష్టి పడింది. ఎప్పటి నుండో నక్షత్రాలపై పరిశోధన చేస్తున్న జ్ఞానులకు ఆకాశంలో ఒక విచిత్ర నక్షత్రం తారసపడింది. అది ఒక ప్రత్యేక నక్షత్రం అని వారు గుర్తించి దానిని వెంబడించడం ప్రారంభించారు. మత్తయి సువార్త 2వ అధ్యాయం 2వ వచనం. ఆకాశంలో నక్షత్రం కొత్తగా ప్రకాశవంతంగా పుట్టిందని, జగతిని కాపాడేందుకు గొప్పవారు జన్మించరాగానే నమ్మకంతో ఆ తార వైపు పయనించసాగారు జ్ఞానులు. తూర్పు దేశ జ్ఞానులు ఆకాశంలో ప్రకాశిస్తున్న తార ఎటు కదిలితే అటు పయనించారు. ఈ నక్షత్రం జెరూసలేంలోని బెత్లెహేములో పశువుల కొట్టం వద్ద తన ప్రయాణాన్ని ఆపింది. పశువుల కొట్టం వద్ద తూర్పు దేశ జ్ఞానులు అప్పుడే జన్మించిన క్రీస్తును కనుగొన్నారు. సాష్టాంగపడి బాలయేసును ఆరాధించి కానుకలు సమర్పించారు. క్రీస్తు జన్మించిన ప్రదేశానికి జ్ఞానులు దారి చూపిన నక్షత్రానికి గుర్తుగా మనం మన ఇళ్లల్లో, దేవాలయంలో క్రిస్మస్ స్టార్స్ ఏర్పాటు చేస్తాం. క్రిస్మస్కు నెల రోజుల ముందుగానే ఈ స్టార్ను ఏర్పాటు చేస్తాం. ప్రియ స్నేహితులారా, మరి యొక్క గొప్ప కార్యాన్ని దేవుడు మనతో ఎందుకు చేపిస్తూ ఉన్నాడంటే, క్రిస్మస్ కాంతులు మన హృదయంలో ఉండాలి. క్రిస్మస్ కాంతులు మన జీవితాల్లో, మన కుటుంబంలో ఉండాలని అనుదినం ప్రార్థించుదాం. ఈ విధంగా ఈ యొక్క నక్షత్రం జ్ఞానులకు మార్గాన్ని చూపిందో మనకు కూడా మార్గాన్ని చూపి ప్రభు వైపు నడిపించమని ఆ దివ్య బాల యేసును కోరుకుని ప్రార్థించుదాం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.